Hello friends, good morning. చూడండి, ఈరోజు మా బాబు లంచ్ బాక్స్కి వచ్చేసి క్యారెట్ రైస్ అయితే చేస్తున్నానండి. నేను ఎక్కువగా ఫ్రైడ్ రైస్ అవే చేస్తానండి. పులిహోర అవి లంచ్ బాక్స్లకి అయితే పెట్టిస్తాను. సింపుల్గా మా బాబుకి ఇష్టంగా తింటాడని. ఇంకా కరివేపాకు రైస్, పుదీనా రైస్, కొత్తిమీర రైస్ అవి ఉంటాయి కదండి, అవి అయితే ఎప్పుడు ట్రై చేయలేదండి. క్యారెట్ రైస్ కూడా ఎప్పుడు ట్రై చేయలేదు. ఇవాళ ఫస్ట్ టైం అయితే ట్రై చేశానండి. ట్రై చేసిన చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ కూడా చూడండి, కలర్ఫుల్గా చాలా యమ్మీగా అయితే బాగుందండి. ఇంకా చూడండి, ముందుగానే రైస్ అయితే ఉడకబెట్టి రెడీగా ఉంచుకున్నానండి. అన్నం ఉడికియాక రెడీగా పక్కన పెట్టుకున్నాను. ఇంకా క్యారెట్ని కూడా శుభ్రంగా కడుక్కొని తురుముకొని రెడీగా పెట్టుకున్నానండి. ఇక ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. చూడండి, బాండి పెట్టాను, ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైన తర్వాత చూడండి, తాలింపులు కరివేపాకు ఏగుతున్నాయి అనుకున్నప్పుడు ఈ క్యారెట్ తురుము కూడా వేసి వేయించుకుంటున్నానండి. కొంచెం పసుపు, ఉప్పు, కారం కూడా వేసుకున్నానండి. లైట్గా వేసుకొని అన్నీ బాగా మగ్గిన తర్వాత ఈ మసాలా ఉంటుంది కదండి క్యారెట్ది, బాగా మగ్గిన తర్వాత వేడివేడిగా వేడారిన రైస్ ఉంటుంది కదండి, వేడి వేడి రైస్ ఇక అదైతే వేసుకొని బాగా కలుపుకున్నానండి. కలుపుకొని ఇంకా చూడండి, కలుపుకొని ఇంకా 5 మినిట్స్ కొంచెం మగ్గించుకొని అది దించుకున్నానండి. చాలా కలర్ఫుల్గా యమ్మీగా అయితే వచ్చిందండి. మంచి స్మెల్ అయితే వస్తుందండి. చాలా బాగా కుదిరిందండి. ఈరోజు మా బాబు లంచ్ బాక్స్కి వచ్చేసి క్యారెట్ రైస్ అయితే చేశానండి. ఇంకా కొత్తిమీర రైస్ అవి కూడా ట్రై చేస్తానండి ఇక నుంచి. ఓకే అండి, క్యారెట్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. మా బాబుకి అయితే లంచ్ బాక్స్ పెడుతున్నానండి. మీ కర్రీస్ ఏంటో మాకు కామెంట్ చేయండి. మీకు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఏంటో మాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, మా బాబుకి అయితే లంచ్ ప్యాక్ చేస్తున్నానండి. ఇంకా తనకి ఇలాగ ఇష్టమైనవి చేసి పెడితే కడుపు నిండా తింటాడండి. కర్రీస్ అయితే ఎక్కువ తినడు. ఇలా మామూలుగా సింపుల్ రైస్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటాడండి. ఇక అందుకోసం తనకు సింపుల్గా ఉండేయే నేను అవైలబుల్గా చేస్తానండి. చూడండి, చాలా బాగా అయితే వచ్చిందండి. ఇంకా చాలా కలర్ఫుల్గా యమ్మీగా అయితే వచ్చిందండి. ఓకే అండి, మరొక వీడియోలో కలుద్దాం.